ఇవి వచ్చేసి కేజీ పచ్చిమిర్చి అండి. కేజీ పచ్చిమిరపకాయలు తీసుకొని శుభ్రంగా ఆకులు ఏమి లేకుండా తొడలు తీసేసుకొని ఒకసారి శుభ్రంగా అయితే వాష్ చేసేసుకోవాలి. ఈ తడంతా ఆరిపోయిన తర్వాత ఈ వీటికి కొద్దిగా సన్నగా చీలికైతే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. పచ్చిమిర్చి వచ్చేసి ఇలా తెల్లగా కొద్దిగా తెల్లగా ఉండే అయితే తీసుకోవాలి. ఘాటు ఎక్కువ ఉన్నాయి తీసుకుంటే కనుక మిరగాయలు అనేది చాలా మంటగా ఉంటాయి కాబట్టి, ఇవి కొద్దిగా మంట తక్కువగా ఉంటాయి కాబట్టి ఇలాంటి మిర్చి అయితే వాడుకోవాలన్నమాట. శుభ్రం చేసుకున్న మిర్చికి సన్నగా ఘాట్లు అయితే పెట్టేసుకోవాలండి. ఒక పిన్నిస్ అయితే తీసేసుకొని నేనైతే ఘాట్లు పెట్టేసుకుంటున్నాను. ఇలా ఘాట్లు పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలాగే అన్నిటికీ కూడా పిన్నిస్ తోటి చక్కగా ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి. వీటికి మంట తక్కువగా ఉండే మిర్చి వాడుకుంటేనే బాగుంటుంది అనమాట.
ఇలా పచ్చిమిరపకాయలన్నిటికీ కూడా ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని డబ్బాలో శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. అందులో 1 లీటర్ వరకు పెరుగునైతే యాడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ కేజీ పచ్చిమిర్చికి అయితే లీటర్ పెరుగునైతే యూస్ చేస్తున్నానండి. ఈ లీటర్ పెరుగులో ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకొని ఈ పెరుగుని చిక్కని మజ్జిగలాగా చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న మజ్జిగలో 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఉప్పు వేసి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఉప్పు అనేది కాస్త ఎక్కువగానే పడుతుందండి. నేను 1 కేజీ పచ్చిమిర్చికి 300 గ్రామ్స్ వరకు కల్లుప్పునైతే యూజ్ చేశానండి. ఇవి మొత్తం కూడా బాగా కలిసిపోయేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి మొత్తాన్ని కూడా ఈ మజ్జిగలో వేసేసేయాలి. ఇలా వేసుకొని మొత్తం పచ్చిమిర్చి కూడా మజ్జిగలో మునిగేలాగా ఒకసారి గరిటతో చక్కగా పైకి కిందకి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిర్చి మొత్తం కూడా మజ్జిగలో మునిగేలాగా మనం దీన్ని మిక్స్ చేసుకొని ఈ డబ్బాకి మూత అయితే పెట్టేసేయాలండి. ఇలా పెట్టేసిన తర్వాత ఈ డబ్బాని శుభ్రంగా ఉండే ప్లేస్ చూసుకొని 24 అవర్స్ అంటే ఒక నైట్ మొత్తం కూడా మనం ఈరోజు మధ్యాహ్నం కలిపితే రేపు మధ్యాహ్నం వరకు కూడా అట్లా ఉంచేసేయాలన్నమాట. మజ్జిగలో ఈ మిరగాయలు అనేది బాగా ఊరాలి. అందుకని 24 అవర్స్ అయితే పక్కన పెట్టేసేయాలి. తర్వాత 24 అవర్స్ తర్వాత ఎండలో ఒక కవర్ కానీ ఒక న్యూస్ పేపర్ కానీ వేసుకొని డబ్బాలో ఉంచిన మిరగాయల్ని తీసుకొని మజ్జిగ రాకుండా మిరగాయల్ని ఎండలో ఇలా కవర్ మీద అయితే వేసేయాలన్నమాట. మిగిలిన మజ్జిగని మూత పెట్టి పక్కన పెట్టేసుకొని ఈ మిరగాయలన్నీ కూడా మొత్తం ఎండలో ఉంచేసేయాలండి. ఎండ మొత్తం పోయాక సాయంత్రం పూట ఇవి కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవుతాయి అన్నమాట. అలా సాయంత్రం పూట మళ్ళీ మనం డబ్బాలో ఉన్న మజ్జిగలో అయితే ఇవి మొత్తం వేసేసుకొని మళ్ళీ కూడా బాగా మునిగేలాగా మిక్స్ చేసి గరిటతో మళ్ళీ పక్కన పెట్టేసి నెక్స్ట్ డే వరకు అలా వదిలేయాలి. నేను ఈ మిరగాయలు చేయటానికి మిరగాయలకి తొడాలు లేకుండా అయితే తీసేసానండి. చాలామంది కూడా తొడాలతోనే ఊరమిరగాయలు అనేది పెట్టుకుంటారు, కానీ నాకు ఇష్టం ఉండదు కాబట్టి నేను ఈ తొడాలు లేకుండా అయితే మిరగాయలు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అది ఎవరిష్టం వాళ్ళది కదండి. అలాగా సాయంత్రం మళ్ళీ ఇవి తీసేసి మజ్జిగలో యాడ్ చేసేసుకొని మొత్తం కలిసేలాగా గరిటతో బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మజ్జిగ మొత్తం అయిపోయే వరకు 4-5 రోజుల వరకు ఇదే ప్రాసెస్లో చేస్తూ ఉండాలి. మార్నింగ్ ఎండలో పెట్టి ఈవినింగ్ మజ్జిగలో వేసేసుకుంటే ఆ మజ్జిగ అనేవి తగ్గిపోతాయి అన్నమాట. మొత్తం అయిపోయేలాగా ఇలా 4-5 డేస్ అయితే చేసేస్తే మనకి ఊరమిరగాయలు అనేవి రెడీ అయిపోతాయండి. ఇవి చాలా అంటే చాలా ఇష్టపడతారు కాబట్టి ఈ సమ్మర్లో బాగా రెడీ చేసుకొని పెట్టుకుంటారండి. ఈ ఊరమిరగాయలు అనేవి బాగా ఎండలో ఎండిపోయినాయండి. మనకి మిరగాయలు అనేవి రెడీ అయిపోయినవి. ఇప్పుడు వేపుకొని తినేయచ్చు అన్నమాట. ఇవి అన్నీ కూడా ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకొని మూత పెట్టుకుంటే చాలా రోజుల వరకు యూస్ చేసుకోవచ్చండి. చాలా రోజులు నిల్వ కూడా ఉంటాయి అన్నమాట. ఇలా మనకి ఊరమిరగాయలు రెడీ చేసుకోవడం అనేది చాలా తేలికేనండి. చాలామంది తెలియక కూడా ఇబ్బంది పడతారు. వాళ్ళ కోసం మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు తెలిసిన వారికి ఈ వీడియో అయితే షేర్ చేయండి. మిరగాయలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి నాకు ఎలా ఉన్నాయో